హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం బీరకాయ తొక్కుతో పచ్చడి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దామా అయితే? దీనికోసం ముందుగా లేత బీరకాయను తీసుకొని దాని పీల్ మొత్తం తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండల్లో ఆయిల్ వేసి అందులో ఈ కడిగిన బీరకాయ తొక్కును కూడా అందులో వేయాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి అన్నీ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. దీన్ని కేవలం 50% వరకు మాత్రమే మనం మగ్గించుకోవాలి. చూసారా, ఇలా 50% మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. ఇప్పుడు దీంట్లో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కారానికి సరిపడా పచ్చిమిర్చి, 3 టమాటోస్ వేసుకొని ఒకసారి అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కంప్లీట్గా అన్నీ బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా వేసుకోవాలి, ఎందుకంటే దీంట్లో కారం మొత్తం కూడా పచ్చిమిరపకాయల నుంచి వస్తుంది. మనం ఎక్కడా కూడా కారపొడి వేయట్లేదు. అండ్ దీన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని కొంచెం బరకగా పేస్ట్ చేసుకోవాలి. దీన్ని మరీ బరకగా కాకుండా అలానే మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా ఇలాగ కొంచెం మీడియంగా ఉండేటట్టు మనం పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండల్లో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక బ్లెండ్ చేసుకున్న పచ్చడిని కూడా వేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల పచ్చడి ఎక్కువ రోజుల పాటు నిలువ ఉంటుంది. చూసారా, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడిగా అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ అన్నంలోకే కాదు, టిఫిన్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.